ఆస్తి కోసం తనను నానా రకాలుగా వేధిస్తున్న కొడుకు రాజు, కోడలు లతలపై చట్టరీత్యా చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని అంబర్పేట్ పటేల్ నగర్కు చెందిన వృద్ధురాలు కోన లక్ష్మి ప్రభుత్వానికి, పోలీసులకు, ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేసింది. బుధవారం వృద్ధురాలు లక్ష్మి, చిన్న కుమారుడు మల్లేష్లు మీడియాతో మాట్లాడారు. తన భర్త నారాయణ కష్టపడి సంపాదించిన పటేల్ నగర్లోని ఇంటిని తన పేరున రాయమంటూ కుమారుడు రాజు, కోడలు లతలు తనను శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. పదిహేనేండ్ల క్రితం తన భర్త పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడని, ఆయన చికిత్స కోసం ఇంటి పత్రాలు బ్యాంకులో పెట్టి పదకొండు లక్షలు అప్పు తీసుకున్నామని తెలిపింది. ఆ అప్పును చిన్న కుమారుడు మల్లేష్ కడుతూ తన బాగోగులు చూసుకుంటున్నాడని తెలిపింది.
ఉన్నది. మీరు ఇంతకు మొదలే ఇచ్చిన కంప్లైంట్ ఉన్నది సా అమ్మ, నువ్వేం భయపడకు, నువ్వు పోయి ఆడ ఒకటి రెండు సున్నాలు వత్తు, వాళ్ళు వస్తారు, వాళ్ళు చూస్తారు అని చెప్పింది. పోయిన వద్దుగా ఇక తెల్లని దాకా తలుపులు కొడుతుండ్రు, భయం అవుతుంది. నేను బాత్రూమ్ కూడా ఇవతలకి వస్తలేను సార్.
ఏం పేరు మీ కొడుకు కోడలు పేరేంటి?
కోడలు లత, కొడుకు రాజు, కే రాజు కే లత.
ఉమ్.
ఇక నాకు తెల్లని దాకా ఆస్తి కోసానికి.
దేనికోసం అమ్మా ఇదంతా? ఆస్తి కోసం.
ఆ ఆస్తి ఇవ్వమంటే నేను ఎట్లా ఇవ్వాలి సారు ఆస్తి? చిన్నోడు మూడేండ్లు నా మొగడు హాస్పిటల్లో అటు ఇటు తిరిగితే మరి రూపాయి ఇవ్వకపోతురి, పెళ్ళి కాగానే అలాగా పడుతురి, మరి ఎట్లా చేయాలి అంటే చిన్న ఆయన ఇక పట్టించుకొని ఆయనకు పెళ్లి కాకముందు చిన్న బిడ్డ లగ్గం చేసిండు, అన్నీ పట్టించుకొని నాకు కూడా రోగాలకు అన్నీ చేసిండు. ఏ ఆపరేషన్ అయింది, కన్ను ఆపరేషన్ అయింది, కాలు ఇరిగింది, గడ్డ అయింది, మొన్న టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఇవన్నీ చేస్తుంటే ఏరుగా పోతే కూడా తీడి ఈడేది ఇస్తుంది, ఉచ్చపోతే కూడా ఈడేది ఇస్తుంది, ముఖం కడిగితే కూడా ఈడేది ఇస్తుంది. పదే కోడలు నేను కడుక్కున్నా ఎరిగింది, అట్లా పైకాన్లు ఎరుగుతుంది, ఇలా బాత్రూంలో ఉచ్చబోతుంది అని ఇవన్నీ తీస్తుంది సారు.
ఎవరు? ఎందుకు
ఇవన్నీ చేసి నన్ను టార్చర్ పెడుతుంది. టార్చర్ టార్చర్ అని ఇక ఏమైనా నన్ను ఏమైనా లంజే లంబడి నీ మిండేందాయే అది ఇదే అంటుంది సారు. నాకు భయం అవుతుంది సారు. మిండేందంటే ఏం నా మిండేంది నేను కాకపోతే ఏం సారు, నా చిన్న కొడుకు అన్ని విధాలు చూసిండు, నా చిన్న కొడుకే చేసిన, చిన్న కొడుకే నన్ను విధాలా చూస్తున్నాడు సారు.
అంటే మీ చిన్న కొడుకు రిజిస్ట్రేషన్ చేసావా అమ్మా?
చేసిన రిజిస్టర్ చేసిన, మరి అప్పులు నోటు కాగితాలు ఉంటే ఎవరి దగ్గర కొట్టపోయినా ముసలామెవు నువ్వు కట్టలేవు అంటే నేను అన్నా, మరి ఎట్లా కొడుకా మరి అన్ని అప్పులు చేస్తున్నావు మరి ఎవరిది అంటే ఇట్లా మరి ఇట్లా చెయ్యి, మరి అప్పులన్నీ తీర్పు, నా జాగనే కదా కొడుక, నేను సంపాదించుకున్నదే కదా, నా జాగ మీద నువ్వే అప్పులు తెచ్చి అవన్నీ కట్టు కొడుకు అని చెప్పిన. అవన్నీ తెచ్చి నా కొడుకు కట్టిండు, నా కొడుకు చేస్తుండు. ఇప్పటికీ నన్ను చూస్తూనే ఉన్నాడు. ఏ గోలిదేమన్నా నీ చిన్న కొడుకు దగ్గర ఉంటుంది, చిన్న కొడుకే చూస్తాడు అంటది. ఏది చెప్పినా చిన్న కొడుకు చిన్న కొడుకు అంటది. ఏ దానికి చిన్న కొడుకు దగ్గర పో, చిన్న కన్ను ఆపరేషన్ కూడా చేపి అంటే నీ చిన్న కొడుకు దగ్గర పో, ఈడెందుకు చూపిస్తా, ఈడెందుకు చేస్తా, దవాఖానకు రమ్మంటే కూడా నేను రాను, నేను చెయ్యను, నీ దగ్గర చిన్న కొడుకు దగ్గరికే పో. నాకు కరోనా వస్తే నన్ను రూమ్లు వేసి అందులోనే ఉంచితే అందులోనే ఏరుకున్నా, అందులోనే ఉచ్చ పోసుకున్నా, అందులోనే తానం చేసిన, అందులోనే అన్ని చేసిన, ఇవతలకి వెళ్ళకుండా తలుపు పెట్టిర్రు సారు నన్ను. నా చిన్న కొడుకే అన్ని విధాలా చేసిండు, గోళీలు గీలీలు మందులు ఆ పండ్లు ఫలాలు అన్ని తెచ్చి ఇచ్చిపోయిండు నా చిన్న కొడుకు. వాళ్ళు ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక్కటి ఇయ్యలే. పెళ్లి కాగానే అలా నా మీద కేసు పెట్టింది.
ఇప్పుడు ఏమైంది? కేసు పెట్టిరా నీ మీద?
నేను టార్చర్ టార్చర్ పెడుతున్నానని కేసు పెట్టింది.
ఏమని?
నేను ముసలిదాన్ని, నేనేం టార్చర్ పెడతా? వాళ్ళు వయసోళ్ళు వయసోళ్ళు నేను ఏడ నూకేసిన అడ్డం పడతా కదా సారు నన్ను. ముసలిదాన్ని నేనేం నూకేస్తా వాళ్ళను? నేను నూకేసేంత దమ్ము ఉన్నదా నాకు? నాకు తెల్లని దాకా నిద్ర పడతలేదు, తెల్లని దాకా తలుపులు కొడుతుర్రు, నాకు భయం భయం అవుతుంది.
ఎవరు కొడుతురు?
వాళ్ళే ఎవరు కొడుతుర్రు నేను చూస్తున్నా, తలుపులు తీస్తే నాకు భయం అవుతుంది, మళ్ళీ కొడుస్తారేమో అని.
అంటే వీళ్ళే కొడుతున్నారు కదా.
మరి ఇవతల గేటు పెట్టింది, ఎవరు వస్తారు? వాళ్ళే వస్తారు. ఎవరు ఉన్నారా ఇంట్లో? ఎవరు లేరా? కిరాయికే లేరా? ఎవరు లేరా? మేమే ఇద్దరం ఉంటుంది. ఎవరు వస్తారు? బయట వాళ్ళు వస్తారా? రారు. గేటు పెట్టే ఉంటుంది. వచ్చి వాళ్ళే కొడతారు, వాళ్ళే. బయట వాడు ఎందుకు వస్తారు సార్?
ఎందుకోసం కొడతారు?
ఎందుకు వస్తారు అంటే ఆస్తి ఇయ్యి నిన్ను చంపుతాం, లేకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తాం, ఏమైనా నన్ను చంపేస్తారు.
అంటే కొడుకు కూడా చెప్తాడు ఇట్లా?
అయ్యో కొడుకు కోడలు ఇద్దరు ఒకటే.
ఏమని చెప్తాడు కొడుకు?
షాకులు అది డిక్లేషన్లు చేస్తాడు.
ఏమని చెప్తాడు?
ఏమని చెప్తాడు? నేను నిన్ను ఓడిచేస్తా, నా ఆస్తి రాసేవు, నాకు కాగితం మీద రాసేవు, ఆనికెందుకు చేసినావు, ఆనికెందుకు చేసినట్టే మరి మొదటి నుంచి వాడు చూస్తున్నాడు, వానికే చేసిన. మరి మొదటి నుంచి చూడలేదు, మొదటి నుంచి చేయలేదు. తండ్రికి కూడా సావు సందము గోళీలు బీలీలు రాజు
ఏం పేరు నీ కొడుకుది? రాజు. అంటే చంపేస్తాడా? చాకుంటే అంటాడా?
షాకు తెస్తాడు, అవే రాయి పట్టుకుంటుంది. ఇక నాకు ఆదివారం నాడు ఇక ఒక్కటే టార్చర్ పెట్టిండ్రు నాకు. పెడితే నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన సారు, నన్ను టార్చర్ టార్చర్ పెడుతుర్రు. తెల్లని దాకా కూడా నేను ఇతనికి లేస్తాను, నేను భయపడుతున్నా, నాకు భయం అవుతుంది, నాకు అన్నం పోతలేదు, ఏం పోతలేదు, నాకు టెన్షన్ టెన్షన్ ఉన్నది సారు. నేను ఎట్లా చేయాలి సారు, నేను ఏం చేయాలి ఈ ముసలి దానికి? ఇప్పుడు నన్ను చంపేటందుకు వీళ్ళు, నేను సంపాదించుకున్న జాగ నేను తినకుంటే ఎవరు తింటారు సారు మరి చెప్పు. నేను సంపాదించుకున్న కష్టం చేసి నేను నా అత్త ఇయ్యలే, నా మామ ఇయ్యలే, నా మొగడు నేను కష్టం చేసుకొని సంపాదించుకున్నాం సారు. మరి ఇప్పుడు నేను ఎటు పోవాలి సారు చెప్పు, మీరు న్యాయం చేస్తారా చెయ్యరా సారు? మరి ఇదంతా డిఆర్ ఆఫీస్కు కలెక్టర్ ఆఫీస్కు అన్ని కాగితాలు రాసి ఇచ్చిన వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలి సారు? మరి పది మాటల కంప్లైంట్ ఇస్తే మీరు కూడా పట్టించుకోకపోతే మరి ఎవరికి ఇవ్వాలి సారు? మరి ఎవరికి చెప్పుకోవాలి సార్? నేను ముసలిదాన్ని ఎట్లా చేయాలి?
నమస్తే అండి, నా పేరు కోన మల్లేష్, మా అమ్మ పేరు కోన లక్ష్మి, మా నాన్న పేరు కోన నారాయణ. నేను ప్రస్తుతం అన్నోజిగూడ సత్యసాయి హౌసింగ్ కాలనీలో ఉంటున్నాను. మా యొక్క సొంత ఇల్లు ఇక్కడ అంబర్పేట పటేల్ నగర్లో ఉంది. దాని యొక్క విస్తీర్ణం వంద గజాలు. అయితే మా బ్రదర్ కె రాజు మరియు మా వదిన కె లత ఇద్దరు కూడా మా అమ్మను బెదిరిస్తూ ఉన్నారంట. మరియు చంపేస్తాము నువ్వు ఆస్తి చేసేయకపోతే అని బెదిరిస్తూ ఉన్నారంట. రెండుసార్లు కూడా కత్తులతో దాడి చేశారంట. రాళ్లతో రాత్రిపూట దర్వాజాలు కొడుతున్నారంట. మా అమ్మ లేచి బయటికి రావడానికి కూడా భయపడతా ఉంది. పోలీసుల వారికి గత ఆరు నెలలుగా కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాము. మరియు నా యొక్క ఆఫీస్ యొక్క ఫర్నిచర్ కూడా, మరియు మా ఫాదర్ యొక్క మెడికల్ బిల్స్, వీలునామా పత్రాలు, మా ల్యాండ్ యొక్క వీలునామా పత్రాలు అన్నీ దొంగిలించినారు. దానిపై కూడా కేసు చేయమని మా బ్రదర్ అండి దొంగిలించారు.
ఎవరు ఎవరు?
దొంగిలించినందుకు పదిసార్లు ఎఫ్ఐఆర్ పెట్టి ఆర్టీఐలు పెడితే అప్పుడు ఎస్ఐ గారు పిలిపించారు. పిలిపించి వాళ్ళతో ఎందుకమ్మా చేసినారంటే, మాది తప్పైంది సారు, దొంగతనం చేసినాము, నేరం చేసినాం, తప్పైంది, ఎవరి పొజిషన్లో వాళ్ళు ఉండాలి, వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చేస్తామని ఒప్పుకున్నారు. నాలుగు ఎనిమిది ఇరవై మూడో రోజు ఆ పత్రం కూడా సదరు పోలీస్ స్టేషన్లో రాసిచ్చినారు. కానీ ఇంతవరకు వా వీటిని మాకు సమర్పించలేదు. మరియు ఇప్పుడు కూడా మమ్మల్ని టార్చర్ పెడుతూ ఉన్నారు, మమ్మల్ని కూడా బెదిరిస్తూ ఉన్నారు, నన్ను కూడా బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు నాకు న్యాయం చేయగలరు.
అసలు దేనికోసం వస్తుంది గొడవ?
మా మా అమ్మగారు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినందుకు వాళ్ళు ఈ విధంగా టార్చర్ పెడతా ఉన్నారు. అయితే మా అమ్మగారు టార్చర్ టార్చర్ ఎందుకు పెడుతున్నారంటే, మా అమ్మ నా పేరున రిజిస్ట్రేషన్ చేసింది. మా ఫాదర్కి హెల్త్ బాగలేనప్పుడు ఆరోగ్య ఖర్చులు పెట్టినాను. మా అన్నయ్య పెళ్లి కాగానే సపరేట్ కాపురం పెట్టినాడు. అప్పటి నుంచి కూడా మా అమ్మకు నాన్నకు ఎటువంటి ఆరోగ్య భోజన వసతులు కల్పించలేదు, వైద్య ఖర్చులు కల్పించలేదు. దానివల్ల మా అమ్మ నాకు రిజిస్ట్రేషన్ చేసి నా యొక్క వీళ్ళ కోసం, తల్లిదండ్రుల కోసం చేసిన అప్పుల కోసం, ఫ్యామిలీ కోసం చేసిన అప్పుల కోసం తీర్చమని చెప్పింది. ఆ విధంగా చేయడం వల్ల నేను లోన్ తీసి అప్పులు తీర్చినాను. మరియు పదకొండు లక్షల రూపాయల లోన్ తీసుకున్నాను.
ఎంత తీసుకున్నారండి?
మరియు దాని యొక్క ఈఎంఐ కూడా ప్రస్తుతం వరకు కూడా నేనే కడుతున్నాను. ఇప్పటి వరకు కూడా మా అమ్మకు కానీ మా నాన్న కానీ అన్ని పెట్టినాను. మా అన్న మా నాన్న చనిపోయినాక మా అమ్మకు చాలా రకాల ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. అన్నీ కూడా కాలు విరిగింది, మరియు కన్ను ఆపరేషన్ అయింది, మరియు గణితిగడ్డ ఆపరేషన్ అయింది, ఎంజియోగ్రామ్ అయింది, మరియు కరోనా వచ్చింది. ఇవన్నిటికీ కూడా నేనే ఖర్చులు భరించాను. భోజన వసతులు, ఆరోగ్య ఖర్చులు అన్నీ కూడా నేనే సగ సకలము సమకూర్చాను. అయినను వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆస్తిలో భాగం కావాలని కొట్లాడుతూ ఉన్నారు. మరియు వాళ్ళకి ఇల్లు లేదని తెలిసి కూడా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకుంటే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చింది. మరియు లక్ష రూపాయల బీసీ లోన్ కూడా వచ్చింది, డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చింది, మరియు లక్ష రూపాయల బీసీ లోన్ కూడా వచ్చింది. అయినను వారు దానితో సంతృప్తి చెందకుండా ఈ ఆస్తిలో కూడా భాగం కావాలని మమ్మతో పోట్లాడుతూ ఉన్నారు. మరియు నాపై ఇప్పటివరకు మూడు కేసులు సిటీ సివిల్ కోర్టులో పెట్టినారు. మరియు ఆ కోర్టులో కోర్టులో కూడా లాయర్ ఖర్చులు, ఫీజులు నేనే భరిస్తున్నాను. మరియు దానితో చాలించకుండా తిరుపతి గుప్తా అనే వ్యక్తితో సంబంధం పెట్టుకొని వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మరియు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మాపై చీటింగ్ కేసు, మాపై భయం భయపెడుతున్నారని మా మీద కేసులు పెట్టినారు. దాని వలన ఈ అంబర్పేట్ పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది. కానీ మేము ఎటువంటి నేరము చేయలేదు. ఎందుకంటే
తిరుపతి గుప్తా రెండు లక్షలు అడిగిన అనేసి ఏమో చెప్తున్నారు.
తిరుపతి గుప్తా గారు రెండు లక్షలు ఇస్తే మీ యొక్క ల్యాండ్ సెటిల్మెంట్ చేస్తాను, లేనిచో మీపై ఎఫ్ఐఆర్ సదరు పోలీస్ స్టేషన్లో చేపిస్తాను అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసినాడు. దాని వలన
ఆయన ఎవరు? తిరుపతి గుప్తా అనేట ఎవరు?
తిరుపతి గుప్తా అనే వ్యక్తి ఇక్కడ అంబర్పేట నివాసి, పటేల్ నగర్ నివాసి. అతను మాపై వాళ్ళను మా ఆ లీడర్ బీజేపీ లీడర్ అండి అతను.
ఏమైనా లీడరా?
మాపై దండయాత్రలు చేస్తూ మా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు. మీది కోర్టు కేసులో ఉంది, మీది మేము సెటిల్మెంట్ చేస్తాను అని చెప్పి ప్రతిసారి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తాడు. మరియు మా అన్న వదినలతో కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ప్రతిసారి వచ్చి తనే ఇన్వాల్వ్మెంట్ అవుతాడు. దీనికి మా ఇంటిపై అతని యొక్క బాగా నజర్ ఉందని మాకు అర్థమవుతుంది. కాకపోతే ఇల్లుని తక్కువ రేట్లో తీసుకొని లేదంటే సెటిల్మెంట్ చేసి డబ్బులు వస్తాయని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
దేనికోసం?
కానీ మా యొక్క ఇంటిని ఆల్రెడీ కోర్టు కేసులో ఉంది కాబట్టి కోర్టులో తేల్చుకుంటాము, లేదంటే మాకు యొక్క కుటుంబ సభ్యుల సమక్షంలో తేల్చుకుంటామని పలుమార్లు విన్నవించుకున్నాను. పోలీస్ స్టేషన్లో కూడా చెప్పినాను. అయినను మాపై తిరిగి ఎఫ్ఐఆర్లు నమోదులు చేస్తున్నారు. ఇప్పటికే మూడు కంప్లైంట్లు నమోదైనాయి. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ ఏదో నమోదైందని ఎస్ఐ గారు సదరు పిలవడం వలన వచ్చినాము ఇక్కడికి. నా నాపై ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు మరియు ఇతర కేసులు పెట్టినారంట.
ఏం కేసు అండి?
అయితే అయితే నేను దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, వాళ్ళని బెదిరిస్తున్నాను అని చెప్పి నాపై కేసులు పెట్టినారు.
దేనికోసం?
మా అమ్మగారిపై కూడా కేసులు పెట్టినారు.
అమ్మగారి పైన ఏం కేసు పెట్టారు?
అమ్మగారి మీద కూడా చీటింగ్ కేసు మరియు బెదిరిస్తుంది, ఇంట్లోకే నిలగొడుతుంది అని, నన్ను టార్చర్ పెడుతుందని ఈ విధంగా రకరకాల కంప్లైంట్లు ఇచ్చి మమ్మల్ని వేధింపుల పాలు చేస్తున్నారు. మేము గత ఆరు నెలలుగా మేము కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోకుండా వారు ఒకరోజే వచ్చి కంప్లైంట్ ఇవ్వగానే పట్టించుకున్నారు. ఎస్ఐ గారు రిజిస్ట్రేషన్ చేసినారు ఎఫ్ఐఆర్. కాకపోతే మా కంప్లైంట్ల పైన కూడా దృష్టి పెట్టి మా యొక్క సమస్యలు కూడా గత ఆరు నెలలుగా ఇచ్చినటువంటి ఆర్టీఐ యాక్ట్ యాక్ట్ల ద్వారా కానీ కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం, ఆర్డీఓ ఆఫీస్లో విన్నవించుకున్నాం, పోలీస్ స్టేషన్లో, డీసీపీ ఆఫీస్లో ప్రతి దగ్గర మేము విన్నవించుకున్న కంప్లైంట్లన్నీ పరిశీలించి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము. ఇది కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి మరియు సదరు డీసీపీ గారికి అందరికీ మేము నమస్కరిస్తున్నాము. మాకు దయచేసి మాకు న్యాయం చేయగలరు. చేయని పక్షంలో మేము హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళగలమని మేము తెలియజేస్తున్నాము. మానవ హక్కుల కమిషన్ డిపార్ట్మెంట్కి తెలియజేస్తామని తెలియజేస్తున్నాను.